పేషెంట్ కండిషన్ చాలా సీరియస్గా ఉంది. వాళ్ళ అమ్మ నాన్నని పిలిపించి సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేసి కన్సర్న్ మీద సిగ్నేచర్ తీసుకోండి.
లేదు డాక్టర్, వాళ్ళ అమ్మా నాన్న యాక్సిడెంట్ స్పాట్లోనే చనిపోయారు. డాక్టర్ కాన్షియస్లోకి వచ్చారు.
కంగారు పెట్టేసావు కదరా సూర్య. ఇప్పుడు ఎలా ఉంది? అంటే నీకోసం చూసాంరా, కానీ నీకు రెండు రోజులకి స్పృహ రాకపోయేసరికి అమ్మ నాన్న అంత్యక్రియలు నేనే చేసాను రా.
మా అమ్మ నాన్న అంత్యక్రియలా? మా అమ్మ నాన్న అంత్యక్రియలు మీరెందుకు చేయించారండి? మీరెవరు?
సూర్య, నేను విఘ్నేష్ని.
విఘ్నేష్? మీరు విఘ్నేష్ ఏంటి?
రే, నేను విఘ్నేష్ని. ఏం మాట్లాడుతున్నావు? నేను తెలియదంటావేంటి? డాక్టర్
యా.
సార్, గతం మర్చిపోయాడు ఏంటి? నేనెవరో తెలియదు అంటున్నాడు.
మీ నాన్నగారు ప్రొఫెసర్ అన్నారు కదా?
అవును సార్, జేఎన్టీలో maths professor sir.
Mother?
Mother housewife sir.
అన్నీ బాగానే గుర్తున్నాయి
సార్. అన్నీ గుర్తున్నా అంటున్నాడు కానీ నేనే విఘ్నేష్ అంటే మాత్రం నమ్మట్లేదు సార్.
One minute. సూర్య, ఇతను ఎవరో తెలుసా?
తెలీదు సార్.
అంటే ఇంతకు ముందు ఎప్పుడు చూసిన జ్ఞాపకం కూడా లేదు?
లేదు సార్.
ఈమెను ఎక్కడైనా చూసారా?
లేదు సార్, తెలీదు.
ఏం మాట్లాడుతున్నావు రా? వాళ్ళు మీ అమ్మ నాన్న కదరా.
ఏం మాట్లాడుతున్నారు సార్? మా అమ్మా నాన్న ఫోటోలు నేనెందుకు గుర్తుపట్టాను సార్?
పోనీ ఈయనెవరు తెలుసా?
సార్
తెలీదు సార్.
రే, ఎదురుగా కూర్చున్న డాక్టర్ సూర్య.
నాకు అర్థం కావట్లేదు సార్. మా అమ్మ నాన్న ఫోటోలు నేనెందుకు గుర్తుపట్టుకుని ఉంటాను సార్?
ఏం లేదు, టేక్ it easy. నేను మీతో కాసేపు పోయిన తర్వాత మాట్లాడతాను.
పర్లేదు సార్, చెప్పండి సార్. అసలు ఏ ఒక్క నిమిషం మేడం ప్లీజ్ సార్, భయం వేస్తుంది సార్.
నేను చెప్తానంటున్నాను కదా, కొంచెం వెయిట్ చేయండి, జస్ట్ ఫ్యూ మినిట్స్.
సార్.
అసలు ఏమైంది సార్ వాడికి?
సూర్యకు జరిగిన యాక్సిడెంట్ వల్ల రెండు మెడికల్ కాంప్లికేషన్స్ వచ్చాయి. ఒకటి ప్రోసోపాగ్నోసియా. సింపుల్గా చెప్పాలంటే ఫేస్ బ్లైండ్నెస్ అంటారు.
ఫేస్ బ్లైండ్నెస్సా? అంటే మనోడికి ఫేసులు కనబడవా sir?
No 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 face blindness అంటే ఫేసులు కనబడకపోవడం కాదు, వాళ్ళకి అన్నీ కనిపిస్తాయి. అంటే కళ్ళు, ముక్కు, చెవులు, నోరు అన్నీ కనిపిస్తాయి. అవన్నీ కలిపితే ఫేస్ వస్తుంది కదా, దాన్ని రికగ్నైజ్ చేయలేరు.
సార్ కానీ వాడికి వాళ్ళ అమ్మ పేరు, నాన్న పేరు, వాళ్ళ నాన్న ప్రొఫెషన్ అన్నీ గుర్తున్నాయి కదా సార్.
దీనికి మెమరీ లాస్కి ఎటువంటి సంబంధం లేదు. ఫర్ ఎగ్జాంపుల్, ఇందులో ఉన్న వాళ్ళని మీరు గుర్తుపట్టగలరా?
కీర్తి సురేష్, కృతి సనన్, అనుపమ, వాళ్ళ ఫేసులు బట్టి.
ఎలా గుర్తుపట్టారు? ఫర్ ఎగ్జాంపుల్, ఇద్దరు అమ్మాయిలు వచ్చారు, ఐడెంటికల్ ట్విన్స్. వాళ్ళ పేర్లు సీత, గీత అనుకుందాం. చూడ్డానికి ఇద్దరు ఒకేలా ఉన్నారు, ఒకేలా డ్రెస్అప్ అయ్యారు. వాళ్ళిద్దరూ లోపలికి వెళ్ళారు. అందులోంచి ఒక అమ్మాయి మీకు కాఫీ తీసుకొచ్చి ఇచ్చింది. వచ్చిన అమ్మాయి సీతో గీతో మీరు గుర్తుపట్టగలరా?
లేదు సార్, ఫేషియల్ ఫీచర్స్ ఒకేలా ఉండడం వల్ల కన్ఫ్యూజన్ సార్.
ఎందుకు? వాళ్ళ ఫేషియల్ డీటెయిల్స్ మన మైండ్లో క్లియర్గా రిజిస్టర్ అవ్వకపోవడం దీని ప్రాబ్లం. ఇది యూజువల్గా మనకి చైనీస్, జపనీస్ ఫిల్మ్స్ చూస్తున్నప్పుడు జరుగుతుంటుంది. ఇప్పుడు ఇందాక మీరు గుర్తుపట్టిన తీరుని ప్రైమరీ ఐడెంటిఫికేషన్ అంటారు. ఒకవేళ అది ఫెయిల్ అయితే సెకండరీ ఐడెంటిఫికేషన్ అని ఇంకోటి ఉంది. అది ఫీచర్స్ని చూసి గుర్తుపట్టడం. For example, hair style, colour, body language, మాట్లాడే తీరు, scars, tattoos, etcetera etcetera.
Sir ఆ రెండో కాంప్లికేషన్ అన్నారు,
ఫోనోగ్నోసియా అంటే వాయిస్కి వాయిస్కి మధ్య తేడా తెలియకపోవడం.
అర్థం కాలేదు సార్.
ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఇద్దరు మనుషులు ఎదురుగా నిలబడి మాట్లాడుతున్నారు అనుకుందాం. వాళ్ళు మాట్లాడే ప్రతి మాట అర్థమవుతుంది, కానీ ఎవరి నోటి నుంచి ఏ మాట వస్తుందన్నది వీళ్ళు వాళ్ళ వాయిస్ విని గుర్తుపట్టలేకపోవటం, దాన్నే ఫోనోగ్నోసియా అంటాం.
అందుకనేనా సార్ ఇందాక ఐసీయూలో నా వాయిస్ కూడా గుర్తుపట్టలేదు. అంటే మా వాడు ఫేస్లు చూడగలుగుతాడు కానీ గుర్తుండవు. మాట్లాడే వాయిస్ మాటలు అర్థం అవుతాయి కానీ ఎవరు మాట్లాడుతున్నాడో రికగ్నైజ్ చేయలేడు
ఎగ్జాక్ట్లీ.
సార్. మరి దీనికి ఏమన్నా ట్రీట్మెంట్ కానీ ప్రొసీజర్ కానీ?
There's no cure, it's a permanent damage.
రే
రేయ్, రోడ్డు మీద ఏంటి న్యూసెన్స్? తీబండి. ఏయ్, చెప్పేది నీకే, బండి తీ ఫస్ట్.
ఏంటి బ్రో పర్సా?
అవునన్నా, చూసినావన్నా?
White shirt, blue jeans, specs వాడే.
వాడేనా?
Nonsense, bloody fools.
వాడే.
పర్సు ఇవ్వండి.
నా పర్స్ మీకెందుకు?
మీ పర్సు నాకొద్దు, నా పర్సు నాకు ఇవ్వండి.
మీ పర్స్ నా దగ్గర ఎందుకు ఉంటుంది?
ఇందాక అక్కడ కొట్టేసావు కదా, ఆ పర్సు ఇవ్వు.
కొట్టేయడమా? హే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
బ్రో బ్రో బ్రో
మర్యాదగా అడుగుతుంటే అర్థం కావట్లేదా?
అసలు నీ పర్సు నేను కొట్టేటండి?
బ్రో నేను చూశాను, మర్యాద పర్స్ ఇచ్చేయండి.
నా పర్సు ఇవ్వు.
ఏం చూశారు? ఎవరి పర్సు ఎవరు తీశాడు?
నువ్వు పర్స్ తీయటం, జాగ్రత్తగా వచ్చి బండి ఎక్కేయటం మొత్తం చూశాను.
ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏం మాట్లాడా?
నేను పర్సు ఏంటండి
హలో, మర్యాద పర్సు
తీసు.
ఏంటయ్యా, ఏంటి గొడవ ఏంటి?
ఇవ్వు.
అసలు అతను ఎవరో నాకు తెలీదు. నా పర్సు అతని దగ్గర.
ఏయ్ ఏయ్ ఏయ్
మర్యాద చెప్తుంటే అర్థం కావట్లేదా?
అది అలా గట్టిగా
ముందు నా పర్సు ఇవ్వరా? నా పర్సు ఫస్ట్ purse ఇవ్వు.
నువ్వేంట్రా నా కాలర్ పట్టుకుంటున్నావు? Let me call the police.
అర్థం కావట్లేదా?
పిలువు, ఎవరిని
Police sir, ఒకసారి
అబ్బబ్బబ్బబ్బా, ఏం యాక్టింగ్ చేస్తున్నావురా? నువ్వే పర్సు కొట్టేసి నువ్వే పోలీసులు పిలిచేసి ఏంటిది?
ఏ ఏం మాట్లాడుతున్నారా నువ్వు?
జరగ. కావాలంటే నువ్వే పిలు.
రేయ్, అక్కడ క్లియర్ చేస్తే మళ్ళీ ఇక్కడ మొదలు పెట్టారా?
సార్ చేతే
నా పర్సు కొట్టేశాడు సార్.
సార్, నేను తీలేదు సార్.
పర్సు కొట్టేశాడా? నువ్వు చూసావా?
అన్న చెప్పన్నా.
నేను చూశాను,
పక్కా?
పక్కా.
సార్ వాడు అబద్ధం చెప్తున్నాడు సార్, నేను దొంగనేంట్రా?
విట్నెస్ కి అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంటుంది? నువ్వు చెక్ చేయి.
లేదు సార్, నేను నిజం చెప్తున్నాను sir.
White shirt, white shirt, blue jeans, blue jeans. ఈడు కాదా?
సార్ ప్లీజ్ సార్, ఒకసారి నా మాట వినండి సార్. సార్ నేను నేను కొట్టలేదు సార్, నేను దొంగను కాదు sir.
రే, ఆగరా.
I call my lawyer.
ఏంట్రా లా లాయర్ అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు? నడు స్టేషన్ కి.
Sir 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 sir.
రే, ఇందాక వాడెవడో పక్కా అన్న విట్నెస్ ఎక్కడ్రా వాడు?
నీ అబ్బా, ఈ రంగులు వేసుకోకపోతే నువ్వు నన్నే గుర్తుపట్టలేవు. నీకు ఈ హెల్ప్లు, సోషల్ సర్వీసులు ఇవన్నీ అవసరమారా?
అంటే ఇన్ఫర్మేషన్.